దట్ ఐ విల్ అప్హోల్డ్ దవరిటీ అండ్ ఇంటెగ్రిటీ దట్ ఫైట్ ఫుల్లీ డిస్చార్జ్ ద డ్యూటీ అపాన్ వుచ్ ఐట్ ఎంటర్ డాక్టర్ బైరెడ్డి శబరి డాక్టర్ బైరెడ్డి శబరి అను నేను లోక్సభ సభ్యురాలిగా ఎన్నుకోబడినందున చట్టరీత్యా నెలకొన్న భారత సంవిధానము పట్ల యథార్థమైన భక్తి విశ్వాసములు కలిగియుందుననియు భారతదేశపు సర్వసాధికారమున అఖండతను సమర్థించదగినయు నేను స్వీకరింపబోవు కర్తవ్యమును శ్రద్ధాశక్తులతో నిర్వహించదనయు ఆ ఈశ్వరుని సాక్షిగా ప్రమాణ స్వీకారం చేర్చున్నాను శ్రీ బస్తిపాటి నాగరాజు పంచలింగాల పంచలింగాల పాటి నాగరాజు అని నేను లోక్సభ సభ్యునిగా ఎన్నుకోబడినందున చట్టరీత్యాలు నెరకల్పబడిన భారత సంవిధానం పట్ల యథార్థమైన భక్తి విశ్వాసములు కలిగి ఉందనియు భారతదేశపు సర్వసత్తాధికారమును అఖండతను సమర్థించదననియు నేను స్వీకరింపబోవు కర్తవ్యమును శ్రద్ధాసక్తులతో నిర్వహించదనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను श्री अंबिका जी नारायण वाल्मिकी అంబికాజీ లక్ష్మీనారాయణ వాల్మీకి అను నేను లోక్సభ సభ్యునిగా ఎన్నుకొనబడినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసము విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమత్వాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబో కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో అంతఃకరణ శుద్ధితో నిర్వహించదనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను श्री बी.के. पार्थ सारथी బీకే పార్థసారథి అను నేను లోకసభ సభ్యునిగా ఎన్నుకోబడిన వాడినై శాసనం ద్వారా స్థాపితమైన భారత సంవిధానము యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగియుండునని నేను భారతదేశం యొక్క సార్వభౌమత్వము మరియు అఖండతను సమర్థించు నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా నిర్వహించునని దైవశ్రాచగా ప్రమాణం చేస్తున్నాను श्री वाई एस अविनाश रेड्डी श्री प्रभाकर रेड्डी वेमी रेड्डी I, Prabhakar Reddy having been elected a member of the House of the People, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, and that I will faithfully discharge the duty upon which I am about to enter. श्री गुरुमूर्ति मद्दीला మధ్యల గురుమూర్తి అను నేను లోకసభ సభ్యునిగా ఎన్నిక ఎన్నుకోబడినందున చట్టరీత్యా నెలకొల్పబడిన భారత సంవిధానము పట్ల యథార్థమైన భక్తి విశ్వాసములు కలిగి ఉందని భారతదేశపు సర్వసత్తాక అధికారమును అఖండతను సమర్థించదని నేను స్వీకరించబో కర్తవ్యమును శ్రద్ధాశక్తులతో దైవ దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను श्री पीवी मिथुन रेड्डी I, Pedredi Venkat Redi, having been elected a member of the House of the People, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, and that I will faithfully discharge the duty upon which I am about to enter. Thank you. Thank you, sir. شری دګو ملا پرसाद راو దగ్గుమళ్ళ ప్రసాదరావు అనే నేను లోక్సభ సభ్యునిగా ఎన్నుకొనబడినందున చట్టరీత్యా నెలకొల్పబడిన భారత సంవిధానము పట్ల యథార్థమైన భక్తి విశ్వాసములు కలిగి ఉందనియు భారతదేశపు సర్వ అఖండతను సమర్థించదు నేను స్వీకరించబో కర్తవ్యమును శ్రద్ధాశక్తులతో నిర్వహించదు పవిత్ర హృదయంతో ప్రమాణం చేయుచున్నాను अरुणाचल प्रदेश श्री तापीर गांव